Indian Premier League మరో తొమ్మిది రోజుల్లో తెరలేవనుంది. మార్చి ఇరవై రెండున defending champion Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. అయితే టోర్నీ ప్రారంభానికి గడువు సమీపిస్తున్న సమయంలో England ఆటగాళ్ల తీరు ఫ్రాంచైజీలకు కోపం తెప్పిస్తుంది. ఐపీఎల్లో ఆడేందుకు పేరు నమోదు చేయించుకోవటం, వేలంలో కోట్ల రూపాయలు కొల్లగొట్టడం, తీరా మ్యాచ్ల సమయానికి ఎగ్గొట్టడం England జట్టు ప్లేయర్లకు అలవాటుగా మారిపోయింది. ఐపీఎల్ పదిహేడవ సీజన్ ప్రారంభానికి ముందు ఇప్పటికే పలువురు ఇంగ్లీష్ ఆటగాళ్లు లీగ్ నుంచి తప్పుకున్నారు. వ్యక్తిగత కారణాల వల్ల వర్క్ లోడ్ మేనేజ్మెంట్ అంటూ టోర్నీకి డుమ్మా కొడుతున్నారు. ఆ జాబితాలో జేసన్ రాయ్, గస్ అట్కిన్సన్, అలాగే మార్క్ వుడ్, హ్యారీ బ్రూక్లు ఉన్నారు. గత సీజన్ లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడిన జేసన్ రాయ్ ఈ సీజన్ లో ఆడడం లేదు. వ్యక్తిగత కారణాలతో అతడు తప్పుకుంటున్నట్టు కేకేఆర్ యాజమాన్యం వెల్లడించింది. అతడి స్థానంలో ఫిల్ సాల్ట్ ను జట్టులోకి తీసుకుంది. ఇక అట్కిన్సన్ సైతం కేకేఆర్ తరపున ఆడాల్సి ఉంది. అయితే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ అంటూ చెబుతూ ఐపీఎల్ కు దూరం అయ్యాడు. ఇక మార్క్ వుడ్ సైతం అదే పరిస్థితి. గత ఏడాది లక్నో సూపర్ జైంట్స్ తరపున ఆడిన ఈ పేసర్ ఈ సీజన్ మొత్తానికే దూరం అయ్యాడు. దీంతో అతడి స్థానంలో షేమర్ జోసెఫ్ ను లక్నో జట్టు తీసుకుంది. ఇక తాజాగా హ్యారీ బ్రూక్ సైతం వ్యక్తిగత కారణాలతో లీగ్ నుంచి తప్పుకున్నాడు. గత సీజన్ కు ముందు పదమూడు కోట్లతో ఆటగాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ కొనుగోలు చేసింది. అయితే ఆశించిన మేర ఆడకపోవడంతో వేలంలోకి వదిలేసింది. ఇక మినీ వేలంలో నాలుగు కోట్లకు ఢిల్లీ క్యాపిటల్స్ ఈ ప్లేయర్ ను సొంతం చేసుకుంది. కానీ వ్యక్తిగత కారణాలంటూ ఐపీఎల్ కు దూరం అవుతున్నానని తెలిపాడు. ఇక జోరూట్ సైతం ఈ సీజన్ కు దూరం అయ్యాడు. ఈ విషయాన్ని రాజస్థాన్ రాయల్స్ జట్టుకు వెల్లడించాడు. ఇక బెన్ స్టోక్స్ వేలానికి ముందే ఈ సీజన్ కు ఆడలేనని చెప్పేశాడు. కాగా England క్రికెటర్ల తీరుపై ఫ్రాంచైజీలు గుర్రుగా ఉన్నాయి. వేలంలోకి రావడం, తీరా సీజన్ కు ముందు డుమ్మా కొట్టడం England ప్లేయర్లకు అలవాటుగా మారిపోయిందని ఫ్రాంచైజీలు ఆగ్రహంగా ఉన్నాయి. దీనిపై బీసీసీఐ చర్యలు తీసుకోవాలనే డిమాండ్ను సైతం తీసుకురావాలని భావిస్తున్నాయని సమాచారం.